టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్కి మీకు ఈ దూరంతోనే ఈ రిలేషన్ ఎండ్ అవుతుందా లేదా మళ్ళీ కలుస్తారా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తాయి అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. కార్డ్స్ అయితే నేను షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One, page of cups energy, five of swords energy, eight of cups energy, ఫోర్త్దేమో two of wands energy, page of swords energy, సిక్స్త్ది వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, సెవెంత్ది వచ్చేసి కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ, ఎయిత్ది వచ్చేసి డెత్ కార్డ్, నైన్త్ది వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, టెన్త్ది వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. ఇక్కడ మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి అన్ని రాశులు వచ్చినాయండి. మేషం నుంచి మీనం వరకు ప్రతి ఒక్క రాశి రావడం అయితే జరిగింది. మేష, సింహ, ధనస్సు రాశులండి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశులు, మిథున, తుల, కుంభరాశులండి. వృషభ, కన్య, మకర రాశులు కూడా రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రాశులు వచ్చినాయి. మొత్తం రీడింగు అన్ని రాశుల వారికి వర్తించడం అయితే జరుగుతుంది. మీ ఈ రిలేషన్ అనేది, ఈ సపరేషన్ ఇలాగే ఈ దూరం మీకు వారు విడిపోయి రెండు సంవత్సరాలే కానీ, ఒక మూడు సంవత్సరాలే కానీ, నాలుగు సంవత్సరాలే కానీ విడిపోయిన, ఇద్దరికి నో కాంటాక్ట్, కమ్యూనికేషన్ అనేది లేకుండా ఉన్న, మీది కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉన్నా, అలాగే లవర్స్ అయితే ఒక three four months, two months, one month అవుతున్నా మీ రిలేషన్ అయితే ఎండ్ అయితే కాదు. మీ వ్యక్తి మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వస్తారు. తనకి చాలా పొగరుంటుందండి. అంటే మీ పర్సన్ మీకంటే కొంచెం బెటర్ పొజిషన్లో ఉండొచ్చు. అంటే తనకి మీరు కాకుండా ఇంకా అదర్ ఆప్షన్స్, అదర్ చాయిసెస్ ఉంటాయన్నమాట. అంటే తను మేబీ బ్యూటీ పరంగానైనా మీకంటే హైగా ఉండొచ్చు, మనీ వైజ్గానైనా. అంటే నువ్వు లేకపోతే నాకు ఇంకొక పర్సను అనేలాంటి మైండ్ సెట్ అనమాట. కొంచెం ఇమ్మెచ్యూరిటీగా ఉంటారు. ఇమ్మెచ్యూరిటీగా ఉండడం వల్లనే ఈరోజు మీకు ఈ స్థితి రావడం అయితే జరిగింది. అందుకు ఈ వ్యక్తి ఏంటంటే ఈగో అయితే చూపిస్తూనే ఉంటారు ఎప్పుడు కూడా. తనకి కాన్ఫిడెన్స్ ఉండదు తన పైన తనకి. తనని ఇతరులు పొగుడుతూ ఉంటే నాకు ఇంత ఆస్తి ఉన్నది లేదా అలా ఎప్పుడు ఎదుటి వాళ్ళు బూస్ట్ చేస్తూ ఉండాలన్నమాట. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ అన్నమాట. అందువల్లనే తను మీతో రిలేషన్ అనేది ఎండ్ చేసుకొని తనకు తానే ఒక బాస్ లాగా ఫీల్ అయిపోయి మిమ్మల్ని ఒక బానిసలాగా చూస్తూ మీకు థర్డ్ పార్టీస్ ఎలా చెప్తే అలా విని మీకు బ్రేకప్ చెప్పి వారితోటి రిలేషన్ అనేది కంటిన్యూషన్ అయితే చేసుకున్నారండి. అలా చేసుకుంటూ మీకు ఇబ్బందులు పెడుతూ మీ జీవితాన్ని అయితే అంటే అంటే ఇప్పుడు మీ మిమ్మల్ని మీ లైఫ్లో లేకుండా, తన లైఫ్లో ఉండకుండా, లేదా మీకు కిడ్స్ ఉంటే కిడ్స్ మీరు ఒకవేళ పిల్లల్ని కన్నా పిల్లల్ని కననట్టుగా ఇలా రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ మీ మీ యొక్క ఏంటంటే మీ యొక్క పతనమే వారి యొక్క ఆనందంగా కోరుకున్న ఆ పర్సన్లో కొంత చేంజెస్ అయితే వచ్చాయి. ఆ పర్సన్ మళ్ళీ మీకు ప్రపోజల్ అయితే పెట్టబోతూ ఉన్నారు. తన లైఫ్లో నిత్యం అయితే ఆర్గ్యుమెంట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. థర్డ్ పార్టీ గొడవ పెడుతూ ఉంది. అంటే మిమ్మల్ని వదిలేయమని, మీతో రిలేషన్ అనేది ఎండ్ చేసుకోమని ప్రతిరోజు నిత్యం గొడవలే పెడుతుంది ఇక్కడ. అందువల్ల కూడా థర్డ్ పార్టీకి ప్రతి సమాధానం చెప్పలేక కూడా మీ యొక్క పర్సన్ అయితే చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు. కానీ తన యొక్క ఇన్నర్ సోల్ అనేది థర్డ్ పార్టీతో ఉన్న రిలేషన్ని ఎండ్ చేసుకొని మీతోటి ఒక మంచి లైఫ్ అనేది లీడ్ చేయాలి అనేది ఈ పర్సన్ ఫిక్స్ అయిపోయారు. అందువల్ల తను థర్డ్ పార్టీనే వదులుకొని మీ లైఫ్లోకి వచ్చేసి ఇక్కడ థర్డ్ పార్టీ పేరెంట్స్ వాళ్ళు ఎవరైనా అయితే మీకు థర్డ్ పార్టీకి పూర్తిగా ఎలాంటి బంధం అనేది లేకుండా సెపరేషన్ అనేది చేసి మీ లైఫ్లో మిమ్మల్ని థర్డ్ పార్టీ లైఫ్లో థర్డ్ పార్టీని వదిలేసి తనకి తన లైఫ్ అనేది తను ఇప్పటిదాకా ఎంజాయ్మెంట్లు అవన్నీ చేసి తను ఒక గాడి తప్పిన బండిలాగా అదర్ అనదర్ పర్సన్ లైఫ్లోకి మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ చాలా ఇబ్బందులు అయితే పెట్టడం అయితే జరిగింది. మీ పర్సన్ ఇమ్మెచ్యూరిటీగా ఉంటారు. అంటే తనకి నిజం ఏంటి, అబద్ధం ఏంటి అని తెలుసుకునే అయితే కెపాసిటీ అయితే ఉండదు.
మిమ్మల్ని అయితే కావాలనే ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నారండి. మీ లైఫ్లో తను ఉన్నన్ని రోజులు ప్రతిరోజు దినదిన గండం, ఈ రోజు గడిచిపోయింది, నెక్స్ట్ డే ఏం చేస్తారు, నెక్స్ట్ మూమెంట్ ఎట్లా ఉంటారు, ఎలా బిహేవ్ చేస్తారు అని మిమ్మల్ని అయితే రకరకాలుగా పెయినే ఇచ్చారు. కానీ ఇప్పుడు ఏంటంటే మీరు ఆ పర్సన్ పట్ల ఎమోషనల్గా ఉన్నారు, ప్రాక్టికల్గా లేరు. ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా మారిపోయారు మారిపోయారు కానీ మీ చేతిలో మీరు బ్రతకడానికంటూ మీకంటూ ఒక చిల్లి గవ్వ అనేది మిగిల్చకుండా మీ జీవితంలో మిమ్మల్ని వదిలేసి తను మిమ్మల్ని పోలీస్ స్టేషన్స్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిప్పుతూ మీవన్నీ లాగేసుకొని అసలు మీకు లైఫే లేకుండా చేసి మీ జీవితంలో ఏం జరుగుతుంది, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరిని అప్రోచ్ అవుతున్నారు, ఎవరిని కన్సల్ట్ అవుతున్నారు, ఇలా మీ పైన ఎప్పుడు నిఘా పెట్టి ఫోకస్ అనేది పెట్టి మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూ మిమ్మల్ని టార్చర్ అయితే చేసే ఈ వ్యక్తిలో ఇప్పుడు కొంత రియలైజేషన్ అనేది అయితే వచ్చింది. తను మిమ్మల్ని స్పై చేస్తున్నారు, కానీ చెడుగా కాదు, మంచిగా స్పై చేస్తున్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ ఉంది. మీ యొక్క నిజాయితీ అనేది తను తెలుసుకున్నారు. మీరు తనలాగా క్రాస్ రోడ్లో వెళ్ళి వేరే పర్సన్స్ తోటి మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేస్తే అసలు మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీరు కూడా ఒక టీం మెయింటైన్ చేస్తారు కదా, మీ యొక్క టీం అనేది మీకు సపోర్ట్గా ఉంటుంది కాబట్టి అప్పుడు ఆ పర్సన్ని జయించడం చాలా ఈజీ అవుతుంది. కాబట్టి మీరు ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా మీ లైఫ్లో మీరు ఉన్నారు. అయినా ఆ పర్సన్ నేను ఇప్పటికీ నేను నీకు పెయిన్ ఇస్తూ ఉన్నాను అని తన మనసులో తను పశ్చాత్తాపం అయితే పడుతూ ఉన్నారు. తన లైఫ్లో కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి, స్వార్థంగా ఉన్నారండి ఇప్పటికీ కూడా. తన లైఫ్లో ప్రజెంట్ మీరు కాకుండా అన అనదర్ వన్ చాయిస్ అయితే ఉంది, థర్డ్ పార్టీ అయితే ఉంది. మీరే మ్యారేజ్ పర్సన్ అయినా లేదా మీరే ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ పర్సన్ అయినా కూడా మీరు కాకుండా మీ పర్సన్ లైఫ్లో ఇంకొకరు వేరే వాళ్ళు అయితే ఉన్నారు ఈ పర్సన్. కానీ ఇప్పుడు మీకు న్యాయం అయితే చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. ఈగో అంటే తను లోపల ఎంత కృషించి కుంగిపోయినా కూడా బయటికి మాత్రం చాలా యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తి ఈగో మాత్రం తగ్గించుకోరు. అన్ని విధాలుగా అది యాటిట్యూడ్ అనేది చూపిస్తారు. డెత్ కార్డ్ వచ్చిందండి. మీ యొక్క రిలేషన్ అనేది తిరిగి రీబర్త్ అయితే అవుతుంది, ఎండ్ అయితే కాదు. తను నెగిటివ్ సిచ్యువేషన్లో తను ఇప్పటిదాకా తను పాజిటివ్ సిచ్యువేషన్స్ మెయింటైన్ చేసిన ఇప్పుడు తనకి కర్మ అనేది రీబ్యాక్ వచ్చేసి మీరు మంచి కర్మ అనేది చూడబోతూ ఉన్నారు.
మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. మళ్ళీ మీ యొక్క పిల్ల పాపలతో కలిసి హ్యాపీగా సంతోషంగా అయితే ఉండబోతూ ఉన్నారు. వారు మీకు గతంలో ఎలాంటి ప్రయారిటీ, ఎలాంటి వాల్యూ అయితే ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మిమ్మల్ని, మీ యొక్క జెన్యునిటీని అర్థం చేసుకొని, మీరేంటి, థర్డ్ పార్టీస్ ఏంటి, వాళ్ళు ఎలా స్వార్థానికి యూజ్ చేసుకున్నారు, మీరు ఎలా దాని కోసం అన్ని సాక్రిఫైజులు చేశారు అనేది ఇలా అర్థం అయితే చేసుకుంటూ ఉన్నారు. నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. మీ యొక్క పర్సన్ లైఫ్ అనేది అన్ని విధాలుగా బాగుంటుంది. అంటే మీరు ఇప్పుడు తనకి చాలా అందంగా కనబడుతున్నారు. మీ లైఫ్లోకి వస్తే తన తన అంటే ఇప్పుడు మీరు చూసే వాళ్ళు మేల్ అయినా ఫీమేల్ అయినా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే లేదా మీరు మీ పర్సన్ లైఫ్లోకి వెళ్ళినా మీ యొక్క లైఫ్ అనేది బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ వ్యక్తి కూడా మీకు అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. మీ యొక్క బ్యూటీకి కావచ్చు, మీ యొక్క మంచితనానికి, జెన్యునిటీకే కావచ్చు, మీ పర్సన్ అయితే మీకు అయితే అట్రాక్ట్ అవుతూ ఉన్నారండి. రాశులు అయితే అన్ని రాశులు రావడం అయితే జరిగిందండి. ఇక్కడ మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి U letter, N letter, C letter, R letter, V letter, T letter, E letter, A letter, J letter, Q letter, F letter, W letter, G letter, X letter ఇవి రావడం అయితే జరిగింది. I letter వచ్చిందండి. ఇది రాలేదు letter. Twenty four one twenty three date of బర్త్లు అండి. Twenty nine fifteen ten eight thirty twenty five six eighteen eleven seven ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.